రౌడీ కత్తి తీసి ఇలా బాబీకి పొడవబోతూ ఉంటాడు. ఇంతలో రోషిని అక్కడికి అడ్డంగా వెళ్ళి రోషిని అయితే అడ్డగా నిలబడుతుంది. ఇక రోషిని కడుపులో ఆ రౌడీ అయితే కత్తితో పొడిచేస్తాడు. అది చూసి బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు. ఇక ఆ రౌడీ అయితే రోషిని కడుపులో పొడిచేసరికి రోషిని అయితే ఒక్కసారిగా అమ్మ అంటూ గట్టిగా అరుస్తూ అక్కడే అలా తనైతే ఇలా కిందకి కూర్చుండిపోతుంది. అది చూసి బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి తనైతే భయపడుతూ ఉంటాడు. అమ్మా అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక రోషిని అయితే బాబీ బాబీ అంటూ అక్కడే అలా కూర్చుండిపోతుంది. ఇక రోషిని అయితే బాబీ నువ్వు వెళ్ళిపో బాబీ, బాబీ నువ్వు పారిపో పారిపో అంటూ ఉంటుంది. దాంతో బాబీ అయితే అమ్మ అమ్మ అంటూ ఏడుస్తూ ఉంటాడు. అయినా సరే రోషిని బాబీ పారిపో అంటూ అరుస్తూ ఉంటుంది. ఇక రోషిని అయితే తన బ్లడ్ కారుతూ ఉంటే తనైతే గట్టిగా పట్టుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బాబీ వాళ్ళ అమ్మ రోషిని చెప్పినట్లుగానే అక్కడి నుండి పారిపోతూ ఉంటాడు. ఇక రౌడీ అయితే రే ఆగరా ఆగు అని చెప్పి అంటాడు. ఇక రౌడీని అయితే రోషిని ఇంకో చేత్తో గట్టిగా పట్టుకుంటుంది. ఇక రౌడీ వెళ్ళడానికి వీలు లేక ఉంటుంది. ఇక బాబీ అయితే అక్కడి నుండి పరిగెత్తి వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతూ ఉంటే ఆ రౌడీ ఇలా అంటూ ఉంటాడు, రే నిన్ను చంపమని పంపింది ఎవరో కాదురా మీ నాన్నే అని చెప్పి అంటాడు. అది విని బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడే అలా నిలబడి ఉండిపోతాడు. అవునరా నిన్ను మీ అమ్మని చంపి రమ్మని నాకు మీ నాన్నే డబ్బులు ఇచ్చాడురా అని చెప్పి అంటాడు. అది విని బాబీ అయితే పరిగెత్తిన వాడు ఒక్కసారిగా ఆగిపోయి షాక్ అయ్యి వెనక్కి తిరిగి చూస్తాడు. ఏంట్రా నీకు ఇంకా అర్థం కాలేదా చెప్తుంటే, మీ ఇద్దరిని చంపేసి రమ్మన్నాడురా మీ నాన్న అని చెప్పి అంటాడు. అది విని బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇదంతా నిజమా అని చెప్పి అనుకుంటాడు. దాంతో రోషిని కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి అభియే ఇదంతా చేయించాడా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మీ నాన్న నాకు డబ్బులు ఇస్తేనే నేను మిమ్మల్ని చంపడానికి వచ్చాను అని చెప్పి అతను అంటాడు. అది విని బాబీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. మా నాన్న ఇలాంటి వాడా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక రోషిని కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అభి ఇలాంటి పని చేస్తాడని నేను అస్సలు అనుకోలేదని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అలా బాబీ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please subscribe our channel.